అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఫిబ్రవరి నెల నుండి ఉద్యోగ పెన్షనర్లకి శుభవార్త. ఇవన్నీ పెంచుతూ ఉత్తర్వులు అయితే జారీ. పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు శుభవార్త అండి. ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు. 2025 బడ్జెట్కు ముందు కేంద్ర ప్రభుత్వం తన ఉద్యోగులకు, పెన్షనర్లకు తీపి కబురు అందించింది. బుధవారం జరిగిన కేంద్ర మంత్రివర్గ సమావేశంలో ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుకు ఆమోదం లభించింది. దీని ద్వారా దాదాపుగా 50 లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, అలాగే 60 లక్షల మంది పెన్షనర్లు అయితే లబ్ధి పొందనున్నారు. ఈ విషయాన్ని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ గారు అయితే అధికారికంగా ప్రకటించారు. ఎనిమిదో వేతన సంఘం ఉద్యోగ పెన్షనర్లకి దీనివల్ల ప్రయోజనాలు ఏంటి? ఎయిత్ పే కమిషన్ ఏర్పాటుతో ఉద్యోగుల జీతాలు, పెన్షనర్ల పెన్షన్లు పెరగడమే కాకుండా కరువు భత్యం, డిఏ, డిఎన్ఎస్ రిలీఫ్, డిఆర్ వంటి ఇతర అలవెన్స్లు కూడా పెరిగే అవకాశం ఉంది. త్వరలోనే వేతన సంఘం చైర్మన్ను నియమించనున్నారు. అనంతరం కమిషన్ ఉద్యోగుల జీతభత్యాలు, ఇతర ప్రయోజనాలపై అధ్యయనం చేసి ఏడాదిలోగా ప్రభుత్వానికి సిఫార్సులు అందజేస్తుంది. దేశ ఆర్థిక పరిస్థితులు, ద్రవ్యోల్బణం, ఆదాయ అసమానతల వంటి అంశాలను పరిగణలోకి తీసుకొని ఈ సిఫార్సులు రూపొందించబడతాయన్నమాట. ఫిట్మెంట్ ఫ్యాక్టర్పై అంచనాలు. ఎయిత్ పే కమిషన్ సిఫార్సుల ప్రకారంగా ఉద్యోగుల జీతాలు, పెన్షన్లు ఎంతగా పెరుగుతాయనే దానిపై ఇంకా స్పష్టత రాలేదు. అయితే ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను బట్టి వీటిని అంచనా వేస్తారు. ప్రస్తుతం ఉన్న అంచనాల ప్రకారం ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అనేది 2.57% నుంచి 2.86%కి పెరిగే అవకాశం ఉంది. ఒకవేళ ఇది నిజమైతే ఉద్యోగుల కనీస వేతనం 18,000 నుంచి 51,480 రూపాయలకి, పెన్షనర్ల పెన్షన్ వచ్చేసి 9,000 నుంచి 26,000 వరకు పెరిగే అవకాశం అయితే ఉంది. అయితే ఈ అంశంపై వేతన సంఘం సిఫార్సులు ఎలా ఉండబోతున్నాయనేది వేచి చూడాలి. గత వేతన సంఘాలు ఫిట్మెంట్ ఫ్యాక్టర్. గతంలో ఏడవ వేతన సంఘంలో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అనేది 2.57గా ఉండగా కనీస వేతనం 18,000గా నిర్ణయించారు. అలాగే ఆరవ వేతన సంఘం ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 1.86గా ఉండగా అప్పటికి అనుగుణంగా జీతాలు, పెన్షన్లు పెరిగాయి. ఐదవ వేతన సంఘం సమయంలో ఉద్యోగుల జీతాలు 40% మేర పెరిగాయి. ఎనిమిదవ వేతన సంఘం అంచనాలు, ఆకాంక్షలు. ఎయిత్ పే కమిషన్ సిఫార్సులతో ఉద్యోగులు, పెన్షనర్లు భారీగా లబ్ధి పొందుతారని భావిస్తున్నారు. ఈ సిఫార్సుల్లో బోనస్లు, ఇతర ప్రోత్సాహకాలు, డిఏ అలవెన్స్లు వంటివి కూడా ఉంటాయి. అయితే వేతన సంఘం ఎలాంటి సిఫార్సులు చేస్తుందో వేచి చూడాలి. వేతన సంఘం నివేదిక రాగానే కేంద్ర ప్రభుత్వం దీనిపై తుది నిర్ణయం తీసుకుంటుంది.